అవతార్ మెహర్ బాబా కి జై. మెహర్ ప్రభు మధురామృత గాథలు ఆన్లైన్ సహవాస్కి వచ్చిన అందరికీ కూడా జై బాబా. బాబా తరఫున, నా తరఫున అందరికీ జై బాబా. ఈరోజు మన మళ్ళీ మరొక ఉదంతం మనం చదువుకోబోతున్నాము. దాన్ని భాగ్యంగా భావిస్తూ మనం ఈరోజు ప్రోగ్రాము సజావుగా సాగేటట్టు బాబాని కోరుకుంటూ ప్రార్థనా గీతంతో మొదలు పెడతాము. మారుతి గారు, మీరు బాబాకి నమో మెహర్ బాబా పాడండి. మారుతి గారు ఉన్నారా?
జై బాబా.
బాబా.
నమో మెహర్ బాబా పాడండి మారుతి గారు.
జై బాబా అంటే ఆ జై బాబా, జై బాబా, జై బాబా అండి. అందరికీ జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా, జోహారులివే శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూపా, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా.
అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టినొసంగి, దివ్య విజ్ఞాన దృష్టినొసంగి అరిషడ్ వర్గము అంతరింపగా, అరిషడ్ వర్గము అంతరింపగా అవ్యయ మోక్షంబను గ్రహింపు, అవ్యయ మోక్షంబను గ్రహింపు. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై మెహర్ బాబా. Thank you Baba.
జై బాబా అండి మారుతి గారు. మనము చక్కటి ప్రార్థనా గీతము గీతంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకోబోతున్నాము. అందుకు బాబాకు ధన్యవాదాలు చెప్తూ మనము ఈరోజు ఉదంతంలోకి వెళ్దాం. దాని హెడ్డింగ్ ఏంటంటే more than yesterday less than tomorrow. నిన్నటి కంటే ఎక్కువ, రేపటి కంటే తక్కువ అనే భావం వస్తుంది దాంట్లో. మొట్టమొదట నాకు ఇది రాసిన వాళ్ళు ఎవరంటే బార్బరా ఓ డానియల్ అని ఆవిడ రాసింది. ఆవిడ ఏం చెప్తున్నారంటే, మొట్టమొదట నాకు మెహర్ బాబాని పరిచయం చేసింది, ఆయన పేరుని పరిచయం చేసింది మా హస్బెండ్, నా హస్బెండ్ జాయ్ జే. ఆయన న్యూస్ తేవడం కానీ ఏదైనా సరే ఆయన ద్వారానే నాకు తెలిసింది. ఈయన ఆ, తూర్పు దేశస్తుల ఆ, భగవంతుళ్ళన్నా వాళ్ళు గొప్పవాళ్ళన్నా అక్కడ ఈయనకు బాగా ఇష్టమట. ఆ ఆ దారిలో వెళ్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈవిడతో అన్నారంట, మెహర్ బాబా అనేటువంటి ఒక ఇండియా అతను ఉన్నాడు, ఆయన రీసెంట్గా చనిపోయారు అని చెప్పాడట. తర్వాత he said he was the avatar and all of you all you have to do is to love him. ఈయన ఏం చెప్పాడంటే, ఈయన ఒక అవతారం అని చెప్పారు, నేను అవతారుణ్ణి, నన్ను అందరూ తప్పకుండా ప్రేమించాలి, నా నాకు కావాల్సింది మీ ప్రేమ, అదొకటి చెప్పారని చెప్తూ ఆయన మెహర్ బాబా సైలెన్స్ గురించి, ఆయన డౌట్ల గురించి, ఆయన మెహర్ బాబాని ఎవరి ద్వారా విన్నాడో అవన్నీ చెప్తూ ఆయన తనని ప్రేమించమని చెప్పారు. అనగానే ఈవిడందంట, నేను తప్పకుండా ప్రేమిస్తాను బాబాని, నువ్వు ఏం చెప్పినా ఎవరైనా ఏ ఆయన ఏమన్నా అవని నువ్వు ఆయనని ప్రేమ ప్రేమించమన్నారు కాబట్టి ఆయన నువ్వు ప్రేమించాలి. Yes, I always will Meher Baba, whoever you are, you can rely on my love. నేను తప్పకుండా నిన్ను ప్రేమిస్తాను బాబా అని బాబాతో మాట్లాడుతాను. తప్పకుండా నేను ప్రేమిస్తాను బాబా నిన్ను, నువ్వు ఎవరైనా సరే నువ్వు నా ప్రేమ మీద నమ్మకము ఉంచు. దాని తర్వాత చాలా కాలానికి బాబా పిక్చర్ పోస్ట్ కార్డ్ ఒకటి చిన్న చూపించారు, కార్డు చూపించి don't worry be happy అని రాస్తుందంట దాని మీద. అయితే ఆ మాటలు ఈమె ఒక ఫ్రెండ్ చెప్తున్న మాటలుగా తీసుకుంది ఈ ఈ ఈ అమ్మాయి లారెటా బార్బరా. ఈ అమ్మాయి ఒక ఫ్రెండ్ చెప్తున్న మాటల్లాగా తీసుకుంది అవి. I took those words for friendly advice. ఆయన మొహం చూస్తే చాలా అందంగా చక్కగా ఉంది. ఆయనని బిలవెడ్ అని అనుకోవడానికి ఏంటి, ప్రేమించడము, ప్రేమించడానికి తగినట్టుగా ఉంది ఆయన మొహము, చాలా అందంగా ఉన్నాడు ఆయన అని చెప్తుంది. ఆయన్ని చూడగానే ఒక సత్పురుషుని చూసిన భావం కలుగుతా ఉంది. ఎంతో ఆనందంతో ఉన్న మొహం చూస్తే మనకి ఎంతో హాయిగా అనిపించింది అని చెప్తున్నారు ఆవిడ. నేను ఎప్పుడు కూడా బాబాని ప్రేమించడానికి వెనకాడలేదు. నా నాదైన పద్ధతిలో నేను ఆయన్ని ప్రేమించాను. నాకు ఎప్పుడు కూడా నేను ఆయన ప్రేమించే ఆయన ఎవరు అసలు ఏమిటనే భావం నాకు ఎప్పుడు కనలేదు. ఒకరోజు మటుకు కనుక్కున్నాను నేను. ఒకరోజు ఆ రోజు వచ్చింది, ఆ రోజు కనుక్కున్నాను. అది ఎట్లా అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వింటర్లో డాటర్, ఈమె డాటర్ అనికా, వాళ్ళు అనికాను తను కాలిఫోర్నియా నుంచి అట్లాంటాకి జార్జియాకి మూవ్ అయ్యారు. అయితే వీళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురైనాయి దారిలో. కరెక్ట్గా చెప్పాలంటే వీళ్ళకి సిక్నెస్ వచ్చింది. తర్వాత వీళ్ళిద్దరు కూడా చాలా ఒంటరిగా ఫీల్ అయ్యారు అందరిలో. ఆ జే అనే ఆయనకేమో వర్క్ ఉండింది బాగా, తన వర్క్ ఉండబట్టి వీళ్ళిద్దరూ బయలుదేరి వెళ్ళాల్సి వచ్చింది. అందుకని వీళ్ళకి చాలా ఆ నిరాశ ఎక్కువైంది అనమాట. అయితే వీళ్ళు బాబా గ్రూప్ అట్లాంటాలో ఉన్న, అట్లాంటా అనేది ఒక చిన్న ఇదండి, అది స్టేట్. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎట్లానో అట్లా అట్లాంటా అనేది ఒక స్టేట్. అక్కడ ఒక ప్రదేశం, ఒక స్టేట్లో ఉన్నటువంటి హైదరాబాద్ లాగా ఒక ప్రదేశం. అయితే వాళ్ళు ఆ మధ్యనే అట్లా అట్లాంటా నుంచి మూవ్ అయ్యారు. సో వాళ్ళెవరు వీళ్ళకి దొరకలేదు, చిక్కలేదు. అయితే వీళ్ళు అలా కొంత నిరాశ చెందిన బాబా ప్రేమికులు ఎవరన్నా ఉన్నారా అక్కడని వెతుకుతున్నారు.
I might have succeeded earlier and spared everyone the suffering that followed as I felt so lonely and depressed. ఇదివరకు ముందు ముందున్నట్లయితే, ముందు పరిస్థితుల్లాగా ఉన్నట్లయితే తనకి తను ఎలాగో అలా వెతికి ఎవరినో వాళ్ళని పట్టుకునేది. ప్రతి వాళ్ళని కూడా తను ఎదురు చూస్తూ వాళ్ళందరినీ ఏదో విధంగా కలుపుకొని పట్టుకుని మొత్తం మీద సాధించేదాన్ని. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకి ఒంటరిగా ఉండడం ఒకటి, తర్వాత చాలా డిప్రెషన్, నిరాశకి లోనైంది. వీళ్ళే రావడము, అక్కడ ఎవరు లేకపోవడము, వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి అట్లాంటి ప్రదేశానికి రావడము, మొత్తంగా మార్చవలసి వచ్చింది పరిస్థితుల్లో. ఆ ఊరు భర్తకేమో ఉద్యోగరీత్యా రావడం కదలడానికి వీలు లేకుండా అయింది. అయితే ఫైనల్గా ఈ జేకి ఇంకొక జాబ్ దొరికింది అక్కడ. అప్పుడు వీళ్ళందరికీ ఉన్నటువంటి ఆ ప్రెషర్ ఏదైతే ఉందో ఆ ప్రెషర్ అందరికి కూడా బాగా తగ్గింది. ఇంటర్వ్యూకి వెళ్ళాడు ఆయన, జాబ్ వచ్చిందంటే ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అయితే ఎవరినైతే చూడాలో ఆమె ఒక కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళింది, ఆఫీస్లో తీసుకెళ్ళింది. అక్కడ ఒక యంగ్ ఉమెన్, అంటే ఒక పడుచు స్త్రీ ఉంది. ఆమె ట్రిప్కి కావాల్సినటువంటి స్లైడ్లన్నీ ప్రిపేర్ చేస్తూ ఉందంట. ఇతను వెళ్ళి అడిగాడంట, వేర్ వర్ you, ఏ నువ్వు ఎక్కడున్నావు అంటే, ఓ ఏ ప్లేస్ నియర్ బాంబే, నేను బాంబే దగ్గర ఒక స్థలంలో ఉన్నానని. అంటే ఈయనకి ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ఆ ఈ స్లైడ్స్ అన్నీ పెడతా ఉండాలన్నమాట ఆవిడ. వీళ్ళు ఒక రూమ్లో వెళ్ళారు. ఆ రూమ్లో వెళ్ళేటప్పటికి పరిస్థితి ఇది. అయితే ఎక్కడున్నావు నువ్వు అని అడిగాడు ఈయన. మామూలుగా ఫోన్లోనే ఎక్కడో అడిగి ఉంటాడు. ఆ ప్లేస్ నియర్ బాంబే అని చెప్పింది. ఎగ్జాక్ట్లీ ఎక్కడ బాంబే దగ్గర అంటే క్లోజర్ టు పూనా, పూనాకు చాలా దగ్గరలో ఉన్నానని చెప్పారు. అప్పుడు జే అడిగాడంట, ఓ కొంపతీసి అదేం మెహరాబాదును మెహరాబాద్ అయితే కాదు కదా, అంత దగ్గరలో స్థలము అని అంటే, అప్పుడు ఆ స్లైడ్లన్నీ పక్కన పెట్టేసి ఆవిడ చెప్పిందంటే, నువ్వెవరు అసలు అంటే, ఆవిడ పేరేమో Ann Giles and she was a Baba person. ఆవిడ బాబా పర్సన్. అక్కడ ఎక్కడో ఇంకొక ఆవిడ చూపించే స్లైడ్స్ చూస్తూ ఉంది, ఈవిడ కూర్చొని రూమ్ లో ఆవిడ దగ్గరికి వెళ్ళారు. అది నువ్వెవరు ఏంటి అని ఆయన్ని మాట్లాడి ఆయన చేసిన తర్వాత జయకి ఆవిడ చెప్పింది ఏంటంటే, నేను మెహరాబాద్ మెహరా ఆ మెహర్ బాబా అని అదే పూనాకి దగ్గరలో, బాంబేకి దగ్గరలో ఒక స్థలంలో ఉన్నాను, అది పూనా, ఆ పూనాకి దగ్గరలో అంటే, అయితే నువ్వు కొంపతీసి నువ్వేం మెహరాబాద్ మెహరాబాద్ కానీ ఉన్నావా, అక్కడ దాని దగ్గరలో ఉన్నావా అంటే నేను అక్కడే ఉన్నానని చెప్తుంది. ఆవిడ పేరు యాన్ గిల్స్, అది బాబా మనిషి. Someone had asked the week before to show slides of India. ఎవరో తన్ని ఇండియా స్లైడ్స్ చూపించమని అడిగారట. అందుకని అక్కడ పిక్చర్ లాగా మనకి ఆ స్లైడ్ షో చూపిస్తుంది అనమాట అక్కడ స్క్రీన్ మీద.
ఆ లంచ్ టైంలో, అది కూడా వీళ్ళు వెళ్ళిన లంచ్ టైంలో, ఇంటర్వ్యూకి దానికి సంబంధం లేదు. ఆ రూమ్లో ఉన్నప్పుడు మామూలుగా స్లైడ్ చూపిస్తా ఉంటే ఈయన రూమ్లోకి వెళ్ళినప్పుడు ఎవరు నువ్వు, ఏంటి, ఎక్కడి నుంచో వచ్చావు నువ్వు, ఏంటి, ఎక్కడున్నావు దగ్గరలో అంటే నేను బాంబేకి దగ్గరలో ఉన్నాను, పూనాకి దగ్గరలో అని చెప్పడం జరిగింది. She had been uncertain what reaction her colleagues would have to pictures. అయితే తనకి ఖచ్చితమైంది ఏది లేదు, వాళ్ళ ఎదురు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటో, నేను ఈ పిక్చర్స్ అన్ని చూపిస్తున్నాను, మండలి అని, బాబా టోంబ్ అని, అవన్నీ చూపిస్తున్నాను, తాజ్మహల్ వదిలేసి ఇవన్నీ చూపిస్తున్నాను ఏంటని వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. కొలీగ్స్ అంటే అక్కడ చేరిన వాళ్ళందరూ, ఆ రూమ్లో వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళు తనతో పాటు ఉద్యోగం చేసే వాళ్ళందరూ. అది ఈ జే అని ఆయన వచ్చిందేమో ఇంటర్వ్యూ తరహాలో అది అతను కనుక్కోవడానికి వచ్చాడు కొత్త ఉద్యోగానికి. అయితే వీళ్ళ వీళ్ళందరి దగ్గరికి ఆయన జాయిన్ అయ్యాడు ఉద్యోగంలో. జా జే గాట్ అనదర్ జాబ్ అన్నారు కదా, ఆ జాబ్కి వచ్చాడు అతను. వీళ్ళు కొంచెం ముందు వెనక వెనకది ముందు రాస్తారు, దాంతో మనకి కొంచెం కన్ఫ్యూజన్. అయితే ఆవిడని ఆవిడ ఈ స్లైడ్స్ చూపించడానికి ఉన్నటువంటి కారణం ఏంటంటే, ఎవరో అడిగారట వారం ముందు, నాకు స్లైడ్స్ అన్ని చూపించు నువ్వు, అన్ని చూస్తాను అని. అంటే అప్పుడు లంచ్ టైంలో ఆ స్లైడ్స్ చూస్తూ ఉన్నారనమాట. అయితే ఇదంతా ఏ విధంగా తీసుకుంటారో ఏమిటో, చార్మినార్ చూపించకుండా, సారీ తాజ్మహల్ చూపించకుండా ఇవన్నీ చూపిస్తున్నారన్న ఉద్దేశంతో ఉన్నా కూడా ఆ అవన్నీ చూపిస్తా ఉన్నారు. తను మటుకు చాలా ఆశ్చర్యానికి లోనైంది, ఎందుకంటే ఆల్రెడీ మెహర్ బాబా గురించి తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు అనేసి చాలా ఆశ్చర్యానికి గురైంది గురైంది. అంతకుముందు అంతా కూడా వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారో, ఇది ఎలా దాన్ని ఆహ్వానిస్తారో అని అనుకుంది. తర్వాత ఆమె ఏం చేసిందంటే, నెక్స్ట్ మీరు నా దగ్గరికి అట్లాంటా మీటింగ్కి రండి, బాబా మీటింగ్కి మీటింగ్ అని చెప్పి పిలిచింది అనమాట వీళ్ళని. అయితే అక్కడ ఈమెకి అవగతమైంది ఏంటంటే, ఈ ఈ ఎవరైతే మనతో మాట్లాడుతున్నారో ఆవిడకి, ఆ ఆవిడ పేరు బార్బరా, ఆవిడకి అక్కడ అవగతమైంది ఏంటంటే, నేను ప్రేమించిన బాబాని చూస్తున్నాను మీటింగ్ అని. ఆ చైర్ మీద మంచి తెల్లటి బట్ట కప్పి సద్రా పెట్టారు అక్కడ. అయితే ఒక నిమిషంలో తనకి తెలిసింది ఏంటంటే, అది బాబా వేసుకున్నటువంటి సాద్రా, దాన్ని అదే షర్ట్ అని రాశారు ఇక్కడ, అది బాబా వేసుకున్నటువంటి సాద్రా. అయితే ఈమె కళ్ళు అక్కడి నుంచి చెదరలేదంట.
ఇది ఒక భగవంతుడికి సంబంధించింది అనేటప్పటికీ తనకి చాలా ఆనందము కలిగింది. అది అక్కడ వాళ్ళ ఇంట్లో కలవడానికి వీళ్ళని వెళ్ళినప్పుడు ఎవరైతే ఇక్కడ ఆఫీస్లో వాళ్ళ భర్త కలిసిందో ఆవిడ వీళ్ళ ఇంటికి పిలిస్తే ఆ పూజకని వెళ్ళారు బాబా ప్రోగ్రామ్ మీటింగ్కి. అక్కడ తెల్లటి సాదర వేసి ఉంచారు, ఒక ఒక బాక్స్ బాక్స్లో పెట్టి ఆ చైర్ మీద అది సాదర. అది చూడగానే తనకి ఇది భగవంతుడికి సంబంధించింది అనుకోగానే తనకి అమిత ఆనందం వేసింది, చాలా ఆనందపడింది. అయితే అంత అంత ఆనందం జీవితంలో తనకి ఎప్పుడూ కలగలేదు, తను అనుకోలేదు కూడా ఈ విధంగా ఉంటుందని. I thought I had come to Baba meeting that night to find friends, and in truth నేను అసలు బాబా ఫ్రెండ్స్ చాలా మంది కలుస్తారని అక్కడ మీటింగ్కి వచ్చాను ఆ రోజు. కానీ నాకు దొరికింది ఏంటంటే ప్రపంచంలో ఉన్న మొత్తము ఫ్రెండ్స్ అందరూ నా వాళ్ళు అయినట్టు, ఆ ఈ ఒక్క ఫ్రెండ్ నా వాడు అయినట్టు, ప్రపంచం మొత్తం నా వాళ్ళు అయినట్టుగా నాకు ఫీలింగ్ కలిగింది. అందరు అందరు ప్రపంచంలో ఉన్న అందరిలోనూ ఈ ఫ్రెండ్ నాకు దొరికాడు, ఈ ఫ్రెండ్ కనబడ్డాడు అని చెప్తున్నారు. అది బాబా గురించి. గాస్పెల్స్ అంటే బైబిల్లో ఉండేటువంటి వాటిలో తను చదువుకుంది ఏంటంటే, ఎవరైతే ఆ క్రైస్ట్ పట్ల ప్రేమతోటి మెలిగి ఆ క్రైస్ట్ని సంతోషపెట్టడానికి ఉన్నారో వాళ్ళందరూ ఇది నిజమేనా, ఎంత అదృష్టవంతులు వాళ్ళు అని అనుకునేదట తను. అయితే ఒక్క ఒక్క చిన్న అంగి చొక్కాకున్నటువంటి చెయ్యి, చేతికున్న చే చేతిది ఆ దొరికినంత మాత్రాన ఎంత సంతోషంగా ఉన్నారు వీళ్ళందరనీ. ఎప్పుడు ఆ క్రైస్ట్ గురించి, క్రైస్ట్ దగ్గర ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళ నమ్మకం గురించి అవన్నీ ఆవిడ ఎప్పుడో చదువుతూ ఉండేదట. ఇక్కడ మొత్తం ఏకంగా సాదర మొత్తం ఒక చే చేతి స్లీవ్ అంటే ఆ చేతికి సంబంధించినటువంటి ఆ ముక్క కాకుండా మొత్తము అసలు ఇదే దొరికింది, ఎంత అదృష్టం ఎంత అదృష్టమో అన్నది అని అనుకుంది అనమాట. అప్పుడు అది చూసి who creates the upholds and the universe and walks with us in light cotton sadra. అది మనందరితో పాటు అది వేసుకొని తిరిగినటువంటి ఆ భగవంతుడికి సంబంధించిన ఆ సాద్ర దొరికేటప్పటికి ఎంత ఆనందంగా ఉంది కదా, ఎంత చక్కగా ఉంది కదా, అంత లైట్ కాటన్ సాద్ర అది. అది నా బిలవెడు, అది నాకు సంబంధించినంత వరకు నా భగవంతుడు అని అనుకుందంట. అప్పుడు వెనక రూమ్లో కూర్చుని తను దుఃఖం వస్తూ ఉంటే ఆ కళ్ళల్లో ఒక రూ రూమ్లో వెనక కూర్చుని అన్నీ తలుచుకొని ఆ కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి. అది బాగా తనకి తృప్తిగా తనివి తీరా ఏడ్చి అయితే ఇది ఇది ఆర్డినరీ కాదు, ఇది చాలా విలువైంది అని అను అనుకోగానే తనకి దుఃఖం ఇంకా పొంగుకు వచ్చిందనమాట. అది ఆ సాద్రాకి దానికి ఉన్న వెలుగు దానికే ఉంది, దానికి అదే సాటి అన్నట్టుగా చెప్తున్నారు ఇక్కడ. ఫ్రెంచ్ వాళ్ళు ఏమంటారంటే ఒక ఒక సేయింగ్ అనమాట, ప్లస్ క్విహెర్ మాయిన్స్ క్యూ డిమిన్, అంటే more than yesterday less than tomorrow, నిన్నటికి తక్కువ రేపటికి ఎక్కువ. అంటే ఆవిడ చూసి ఆ ఆనందంలో ఆ మాటలు అనుకుంటున్నారు. అది వెనక్కి చూ అదొక సామెత లాంటిది. వెనక్కి చూసుకొని అప్పుడు ఏమంటుందంటే, it always amazes me that there was a time. తనకి ఎప్పుడు కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎప్పుడు అనుకునేదట, నిన్న నిన్న బాబాని when I love Baba less than now, ఇప్పటికంటే నిన్న తక్కువగా బాబాని ప్రేమించాను. And I took look forward with delight of loving and pleasing him more. అదే రేపు చూసుకున్నట్లయితే ఇంతకన్నా కూడా నేను ఎక్కువ ప్రేమిస్తాను బాబాని. అంటే అప్పుడప్పుడే బాబా తెలుస్తుంది కాబట్టి, బాబా గురించి తెలిసింది కాబట్టి ఆ విధంగా అంటుంది. ఏంటంటే when I loved Baba less than now, నేను బాబాని నాకంటే ఈ రోజు కంటే తక్కువగా ప్రేమించాను, రేపు ఈ రోజు కంటే ఎక్కువగా ప్రేమిస్తాను, ఇంకా ఎక్కువగా బాబాని ఆదరిస్తాను అని. It is the greatest good fortune to love Meher Baba. ఆ విధంగా మెహర్ బాబాని ప్రేమించడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను అని చెప్తూ ఇంతటితో ఆవిడ అది ముగించారు. చిన్న చిన్న కథలే ఇవన్నీ మనం అనుకోవడానికి, కానీ వాళ్ళు అనుభవించిన తీరు చూస్తే నిజంగా అది ఏనాటి అనుబంధమో అది మరి ఆవిడకి బాబా గురించి తెలవడము, వాళ్ళు ఊరు కాని ఊరు అక్కడ అన్ని వెళ్ళి అక్కడ ఉండము, అక్కడ ఈ భర్త వెళ్ళిన ఇంటర్వ్యూ దగ్గర ఆవిడ ఎవరో స్లైడ్స్ చూపిస్తూ ఎవరికో వారం క్రితం ప్రామిస్ చేసిందట. దాని ప్రకారం ఆ లంచ్ టైంలో స్లైడ్స్ చూపిస్తూ మండలి గురించి వారి గురించి చూపిస్తూ ఉండడము ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే నిజంగా తనకే ఆశ్చర్యం వేసింది. అది ఏనాడో క్రైస్తుకి సంబంధించినటువంటిది, ఎవరో ఏదో ఆయన అంగి ఇలా చెయ్యి చే చెయ్యి స్లీవ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో, అది చేతికి సంబంధించిన ఆ బట్టని ముట్టుకునో చూసో ఎంత అదృష్టవంతులు కదా అని అనుకోవడము, దానికి తోడు ఇక్కడ మొత్తం ఏకంగా మొత్తం సాద్రానే తను చూడగలిగి వచ్చినప్పుడు అంత తను చూడవలసి వచ్చి అంత సంతోషానికి గురై దుఃఖాన్ని ఆపుకోలేక ఆవిడ చాలా ఆనందపడిపోయింది. ఇది కదా మన అదృష్టము, ఇది కదా దా అంతటి వెలుగుతోటి ఉంది ఆ బాబా ధరించినటువంటి ఆ సాద్ర, దానికి అదే సాటిలాగా ఉందని చెప్తున్నారు. దాంతో అది ముగించారు. ఇక్కడ ఏంటంటే మనలాగా ఉండదండి అమెరికాలో, అక్కడంతాను ఇంగ్లాండు అమెరికా వాళ్ళందరూ సామాన్ ఎక్కువ పెట్టుకోరు ఇంట్లో, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఈజీగా మూవ్ అయిపోతూ ఉంటారు. ఇవాళ ఇక్కడ ఉంటారు, రేపు ఇంకో ఊర్లో ఉంటారు, మళ్ళీ నెల తర్వాత ఇంకొక ఊర్లో ఉంటారు. అక్కడ మనలాగా అతుక్కుపోయి గవర్నమెంట్ ఉద్యోగాలు మనము రిటైర్ అయ్యే వరకు మనం చేసినట్టుగా అట్లా ఉండదు అక్కడ అంతాను. సో ఆ రకంగా వీళ్ళు ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళవలసి వచ్చింది.
అప్పుడు తనకి ఆ మీటింగ్ అనుకొని ఆ మీటింగ్లో ఈవిడ ఈవిడ పిలవడము, ఆ మీటింగ్కి పరిచయస్తురాలయ్యి వెళ్ళడము జరిగింది. అక్కడ ఈ సాధనను చూడడం జరిగింది. ఇవాళతోటి ఇక్కడ మనం ఆపుకుందాము. మళ్ళీ వచ్చే వారము, వచ్చే సోమవారం అన్ని వీలుగా ఉంటే సోమవారం నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుందాం మనము. ఇంకా పుస్తకంలో ఉన్నాయి కొన్ని కథలు బాగానే ఉన్నాయి, చూద్దాం మనం ఎంతవరకు కంప్లీట్ చేయగలిగితే అంతవరకు చేసుకుందాము. రజనీ చదివేటట్లయితే సరే సరే, అది మనం తర్వాత డిసైడ్ చేసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. శ్యామలాంటి మీరు హారతి పాడండి.
జై బాబా. చాలా బాగుంది కదా అది.
జై బాబా.
మళ్ళీ వారం రోజులు గ్యాప్ వస్తుందంటే ఏదో బాధగా ఉంది.
<laughs> మీరు ఏదైనా చదువుకోండి, అరుణను ఎవరినో చదవమంటే చదువుతుంది.
అదే మళ్ళీ ఎలా జరుగుతుందో ఏంటో. అవతార్ మెహర్ బాబాకి.
పాత వీడియోలు ఉన్నాయి కదా ఆంటీ, చూడండి ఆంటీ, పాత వీడియోలు ఉన్నాయిగా, అవి చూద్దాం ఉందాం, విందాం విందాం
అంతేలేండి, అదలాగా చూస్తాం.
పెట్టుకోవచ్చు అట్లా వీడియో ఏదైనా పెట్టుకొని వింటూ.
పెట్టుకోవచ్చా ఆంటీ? మన అరుణ గారు పెట్టారు కదా వీడియోస్ అంతా విందాం.
అవును పెట్టారు.
అవునా?
నాగమణి గారు రావట్లేదా మీరు? జై బాబా.
వస్తుంది వస్తుంది.
ఆంటీ హారతి పాడండి. శ్యామల ఆంటీ. జై బాబా. అరుణ హారతి చేయమా, శ్యామల ఆంటీ రావట్లేదు అనుకుంటా, నెట్ చేస్తున్నారు.
జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభు మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే. దేవాది దేవా ప్రేమ స్వభావా ప్రభో మెహరు బాబా ప్రియతమా మనసు హారతి దే, ప్రియతమా మనసు హారతి దే.
ప్రేమ జ్యోతి మా హృది వెలిగించు, కామ క్రోధముల మది తొలగించు, దామను వీడక నిన్ను ప్రేమించు, దామను వీడక నిన్ను ప్రేమింతు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. నీ దివ్యనామమే మదిని స్మరించు, నీ దివ్య రూపమే హృది తిలకింతు, నీ దివ్య పదములే ఆరాధింతు, మము కరుణించవయ్యా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహరు బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. అహంకారము హారతి కాగా ఇహమే పరమై ప్రకాశించగా, పాహి శరణు సాయుజ్యము పొందగా, మము కరుణించవయా ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. దేవాది దేవా ప్రేమ స్వభావ ప్రభో మెహర్ బాబా, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే, ప్రియతమా మనసు హారతిదే. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ. అందరికీ జై బాబా. ఉమ్మక్క మీకు జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చేదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై బాబా అండి. ఈ ఇంతటితో ఇవాళ కార్యక్రమం ముగిసింది. మళ్ళీ మనం వచ్చే సోమవారం నాడు కలుసుకుందాం. జై బాబా, అందరికీ జై.
శుభ.